తిమ్మాపురం అనే గ్రామం ఉండేది. ఆ గ్రామంలో ఒక పెద్ద మర్రి చెట్టుంది. ఆ చెట్టు మొదలు దగ్గర ఒక పెద్ద తొర్ర ఉంది. ఆ గ్రామంలో లక్ష్మి అనే అత్తగారుండేది. ఆమె కోడలు జానకి చాలా మంచిది. అత్తగారిని ఎంతో ప్రేమగా చూసుకునేది. ఒకరోజు ఉదయం లక్ష్మి పెరట్లో కోళ్లకు గింజలు వేస్తుంది. అప్పుడే జానకి అక్కడికొచ్చింది. అత్తయ్య, ఈ నెల ఖర్చులకు డబ్బులు సరిపోతాయా? మొన్న వచ్చిన డబ్బులు దాదాపు అయిపోయాయి కదా.
అవునమ్మా జానకి, ఈసారి పనులు కూడా సరిగా దొరకట్లేదు. రేపు సంతలో కూరగాయలు కొనాలంటే కూడా ఆలోచించాల్సి వస్తుంది.
ఏం చేద్దామత్తయ్యా, ఇలా అయితే చాలా కష్టంగా ఉంది కదా. ఊళ్ళో ఎవరినడిగినా పనులు లేవంటున్నారు.
ఉన్నంతలో సర్దుకుపోవడమే తప్ప ఏం చెయ్యగలమమ్మా? దేవుడు ఏదో ఒక దారి చూపిస్తాడులే, నువ్వు దిగులు పడకు.
నిజమేనత్తయ్యా, మనమెంతో కష్టపడి పనిచేసినా డబ్బు మాత్రం సరిపోవట్లేదు.
ఏం చేస్తాం చెప్పమ్మా, మన బ్రతుకులింతేనేమో. ఉన్న దాంట్లో సంతోషంగా ఉండడమే మనకు తెలిసింది.
అలా అనకండత్తయ్యా, కష్టాలెప్పుడూ ఉండవు కదా. తప్పకుండా మనకు మంచి రోజులొస్తాయి. మనం ఏదో ఒక దారి వెతుక్కోవాలి.
నువ్వు ధైర్యంగా ఉంటే నాకు ధైర్యంగానే ఉంటుంది జానకి.
మనిద్దరం కలిసి ఏదో ఒక ఉపాయం ఆలోచిద్దాం. తప్పకుండా మన కష్టాలు తీరిపోతాయి అని అంది. కొన్ని రోజులు గడిచాయి. వేసవికాలం వచ్చింది. ఎండలు మండిపోతున్నాయి. పొలం పనులకు వెళ్లే రైతులు మధ్యాహ్నం వేడికి తట్టుకోలేక ఆ మర్రి చెట్టు కింద సేద తీరేవారు. లక్ష్మీ, జానకి కూడా ఆ చెట్టు కింద కూర్చుని మాట్లాడుకుంటున్నారు. అత్తయ్యా, ఈ ఎండలు మరీ ఎక్కువగా ఉన్నాయి కదా. పొలం పనులకు వెళ్లేవాళ్లు ఎంత ఇబ్బంది పడుతున్నారో. మొహమంతా చెమటలు కక్కుతూ ఎలా వస్తున్నారో చూస్తుంటే జాలేస్తుంది.
అవునే జానకి, మంచినీళ్లు తాగడానికి కూడా ఎవరూ దగ్గరలో లేక ఇబ్బంది పడుతున్నారు. కాసేపు కూర్చుంటేనే మనకు నీరసం వచ్చేస్తుంది. జానకి, ఈ తొర్ర చూడు ఎంత పెద్దగా ఉందో. ఇది ఎప్పుడూ ఖాళీగానే ఉంటుంది కదా, ఎందుకు పనికి రాకుండా పోయింది. జానకి, నాకొక ఆలోచనొచ్చింది.
ఏంటత్తయ్యా, చెప్పండి.
మనకు వంట బాగా వచ్చు కదా, ఊరంతా మన చేతి వంటని మెచ్చుకుంటారు. ఈ తొర్రను ఒక చిన్న భోజనాల హోటల్లాగా మారిస్తే ఎలా ఉంటుంది? ఈ దారి వెంట వెళ్లే రైతులకు, బాటసారులకు కడుపు నిండుతుంది. ఈ ఎండలో వాళ్ళకి వేడివేడిగా తింటే ఎంత బావుంటుందో కదా.
అత్తయ్యా, మీ ఆలోచన చాలా బాగుంది. నిజంగానే ఇక్కడ భోజనం దొరికితే అందరికీ ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. ఈ ఎండలో ఇంటికి వెళ్లి వండుకునే ఓపిక ఎవరికుంటుంది చెప్పండి. మనం వెంటనే పని మొదలెడదాం. మరుసటి రోజు ఉదయం నుండి అత్తాకోడళ్ళిద్దరూ కలిసి పని మొదలెట్టారు. అత్తయ్య, తొర్ర శుభ్రం చేయడానికి వెళ్దామా? ఎండ ఎక్కువయ్యేలోపు పని కానిచ్చెయ్యాలి.
ఇద్దరం కలిసి చేస్తే తొందరగా అయిపోతుందిలే.
అవునత్తయ్యా, లోపల చాలా చెత్త ఉంది. ఇద్దరూ కలిసి తొర్రలోపల ఉన్న ఆకులు, రాళ్లు, ఇతర చెత్త చెదారమంతా బయటకు తీశారు.
నిజంగానే జానకి, లోపల చాలా చల్లగా నీడగా కూడా ఉంది. మధ్యాహ్నం ఎండకు ఇక్కడ భోజనం చేస్తే ఎంతో హాయిగా ఉంటుంది. మన ఆలోచన మంచిదే అనిపిస్తుంది.
అవునత్తయ్యా, ఇప్పుడు చాలా శుభ్రంగా కూడా ఉంది. మనం అనుకున్నట్టు ఇక్కడ చిన్న చిన్న బల్లలు వేస్తే సరిపోతుంది.
అవును, నువ్వంతలోపు ఇంటికి వెళ్ళి రేపటికి కావలసిన సరుకులేమైనా ఉన్నాయేమో చూడు.
జానకి ఇంటికి వెళ్లి సరుకుల లిస్టు రాసింది.
జానకి, మనం రేపు మధ్యాహ్నం కల్లా హోటల్ మొదలెట్టొచ్చు.
చాలా సంతోషంగా ఉందత్తయ్యా. మొదటి రోజు మనమేం చేద్దాం?
మొదటి రోజు ఎక్కువ వద్దులే, మన దగ్గర ఉన్న వాటితోనే మొదలెడదాం. కొద్దిగా పులిహోర, పెరుగన్నం, ఒక 2 రకాల పచ్చళ్ళు చేస్తే సరిపోతుంది. చూద్దాం ఎలా ఉంటుందో.
సరేనత్తయ్యా, నేనిప్పుడే వాటికి కావలసినవి సిద్ధం చేస్తాను. మొదటి రోజు అమ్మడానికి కావలసిన భోజనాన్ని వండటం మొదలెట్టింది. జానకి ఆ భోజనాన్ని బుట్టలో పెట్టుకుని తొర్ర దగ్గరికి తీసుకెళ్ళింది. బావుందా అత్తయ్యగారు? ఎవరైనా చూస్తారా?
చూస్తారులే జానకి, మన కష్టం ఊరికే పోదు, అంతా మంచే జరుగుతుంది.
మొదటి రోజు చాలా తక్కువ మందే వచ్చారు. కొందరు ఆశ్చర్యంగా చూసి వెళ్ళిపోయారు కూడా. అలా రోజులు గడుస్తున్న కొద్దీ ఆ హోటల్ గురించి ఊరంతా తెలిసిపోయింది. పొలం పనులకు వెళ్లే రైతులు మధ్యాహ్న భోజనానికి అక్కడికి రావటం మొదలెట్టారు. లక్ష్మి రోజుకో రకంగా రుచికరమైన వంటలు చేసేది. వాళ్ళిద్దరి కష్టానికి, మంచి మనసుకు ఆ హోటల్ చాలా త్వరగా మంచి పేరు తెచ్చుకుంది. ఒకరోజు మధ్యాహ్నం భోజనాలైపోయాక జానకి బల్లలు తుడుస్తుంది. లక్ష్మి వంట సామాన్లు సర్దుతోంది. అత్తయ్య, ఈరోజు మంచిగా అమ్మకాలు జరిగాయి కదా. పులిహోర అయితే అందరూ ఇష్టంగా తిన్నారు. సాయంత్రానికి ఏమైనా మిగిలుంటుందో లేదో అనిపించింది.
అవునమ్మా జానకి, దేవుడి దయ వల్ల బాగానే ఉంది. మొదట్లో భయపడ్డాను ఎవరైనా వస్తారో లేదోనని. కానీ ఇప్పుడు చూడు, రోజుకు 10 మందికి తగ్గకుండా వస్తున్నారు.
మీ వంట రుచి అలాంటిదత్తగారు. ఒక్కసారి తిన్నవాళ్లు మళ్ళీ మళ్ళీ రాకుండా ఉండలేరు. పైగా మీరు అందరితో అంత ప్రేమగా కూడా మాట్లాడతారు. అందుకే అందరికీ ఇష్టమైన హోటల్ అయిపోయింది మనది.
నువ్వు కూడా అంతేలే జానకి, మంచిగా మాట్లాడతావు.
నిన్నొకాయన అన్నారత్తయ్య గారు, అమ్మా మీ చేతి పులిహోర తింటే స్వర్గంలో ఉన్నట్టనిపిస్తుంది అని. వింటే ఎంత సంతోషంగా అనిపించిందో.
అవునా, మంచి మాట అన్నాడులే. కష్టపడి వండితే ఆ రుచి వేరే కదా. రేపే కూర చేద్దామంటావు? వంకాయ కూర చేద్దామా? చాలామంది అడుగుతున్నారు.
మీ ఇష్టం అత్తయ్య గారు, మీరేది చేసినా అద్భుతంగా ఉంటుంది. రేపు కొంచెం గారెలు కూడా వేస్తే బావుంటుంది, చాలామంది అడుగుతున్నారు.
సరేనమ్మా, రేపు వంకాయ కూర గారెలు చేద్దాం. కొంచెం పచ్చడి కూడా చేద్దాం. అందరూ కడుపు నిండా తిని సంతోషంగా వెళ్తే అదే కదా మనకి సంతోషం.
నిజమే అత్తయ్యా, వాళ్ల మొహాల్లో ఆ తృప్తి చూస్తే మన కష్టమంతా మర్చిపోతాం. ఈ చిన్న హోటల్ మనకు ఇంత మంచి పేరు తెస్తుంది అనుకోలేదు. మీ ఆలోచన ఎంత గొప్పదో కదా.
అదంతా నీ చలవే జానకి. నువ్వు నాకు తోడుగా లేకపోతే ఇది ఎప్పటికీ సాధ్యమయ్యేదే కాదు. ఇద్దరం కలిసి కష్టపడ్డాం కాబట్టే ఇంత మంచి ఫలితం వచ్చింది.
అలా అత్త కోడళ్ళు తమ హోటల్ గురించి, వచ్చేవాళ్ల గురించి మాట్లాడుకుంటూ సంతోషంగా ఉండేవారు. కొంతకాలానికి ఆ తొర్ర ఒక చిన్నపాటి భోజనశాలలా మారిపోయింది. ఎప్పుడూ అక్కడ సందడిగా ఉండేది. అత్తకోడళ్ళిద్దరూ కలిసి కష్టపడి పనిచేసేవారు. వచ్చిన డబ్బుతో వాళ్ల ఆర్థిక పరిస్థితి కూడా మెరుగైంది. ఒకరోజు సాయంత్రం పనులన్నీ అయిపోయాక లక్ష్మి, జానకి చెట్టు కింద కూర్చొని మాట్లాడుకుంటున్నారు. అత్తయ్య, ఈరోజు కూడా బాగానే గడిచింది కదా? మధ్యాహ్నమైతే కనీసం కూర్చోవడానికి కూడా తీరిక లేదు. అందరూ క్యూ కట్టారు భోజనం కోసం.
అవునమ్మా జానకి, ఈరోజు ఇంతమంది వస్తారని అస్సలు అనుకోలేదు. మన కష్టానికి తగిన ఫలితం దక్కింది. ఈ తొర్ర నిజంగా మనకు అదృష్టాన్ని తెచ్చిందమ్మా.
మీ ఆలోచన అద్భుతమైందత్తయ్యా. మీరు ఆ రోజు ఆ తొర్ర గురించి ఆలోచించకపోతే మనం ఇంకా ఎన్నో ఇబ్బందులు పడేవాళ్లం. ఇప్పుడు చూస్తే ఎంతమందికి కడుపు నిండుతుంది.
నువ్వు కూడా అంతేలే జానకి. నువ్వు లేకపోతే నేనేం చెయ్యగలను చెప్పు. నువ్వంత చురుగ్గా పనులు చక్కబెడుతున్నావు కాబట్టే అంతా సాఫీగా జరుగుతుంది.
మీ ప్రేమ, మీ ఆశీర్వాదం ఉంటే నేనేదైనా చేయగలనత్తయ్యా. ఊళ్ళో వాళ్ళు కూడా మనల్ని ఎంతగానో మెచ్చుకుంటున్నారు. మొన్న రామయ్య తాతయ్య అన్నారు, మీరు నిజంగా గొప్పవాళ్లమ్మా, ఒక పనికిరాని చోటును ఇంత మంచిగా మార్చేశారు అని. వింటే చాలా గర్వంగా అనిపించింది.
అవునమ్మా, తెలివైన ఆలోచనలు చేస్తే ఏదైనా సాధించొచ్చు అని మనల్ని చూసి చాలామంది అంటున్నారు.
నిజంగానా అత్తయ్య? చాలా సంతోషంగా ఉంది నాకు. ఎవరికైనా మనం స్ఫూర్తిగా నిలిస్తే అంతకంటే ఏం కావాలి చెప్పండి? మన కష్టం ఎవరికైనా ఉపయోగపడితే అదే చాలు.
నువ్వు బంగారం లాంటి దానివమ్మా జానకి. నువ్వు నా కోడలిగా రావటం నా అదృష్టం. ఈ చిన్న హోటల్ మన జీవితాల్ని మార్చేసింది.
మనమెప్పుడూ ఇలాగే కలిసి సంతోషంగా ఉందామత్తయ్యా. ఆ విధంగా అత్త కోడళ్ళిద్దరూ తమ కష్టాన్ని, విజయాన్ని గుర్తు చేసుకుంటూ సంతోషంగా ఉండేవారు. వాళ్ల బంధం మరింత బలపడింది. ఆ గ్రామంలో ఎవరికి కష్టం వచ్చినా ఆ అత్తాకోడళ్లను చూసి స్ఫూర్తి పొంది ముందుకు సాగేవారు. శాంతమ్మ, రోజా ఇద్దరూ కూడా అత్తాకోడళ్ళు. వాళ్ళిద్దరూ కూడా మిట్ట మధ్యాహ్నం ఎండలో ఊళ్ళో తిరుగుతూ ఉంటారు. ఊరు మొత్తం తిరిగేసి ఇంటికొచ్చిన తరువాత ఇద్దరూ తీరిగ్గా కూర్చుని ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు.
అమ్మాయి రోజా, ఎవరింట్లో మామిడి చెట్టుందో చూసావు కదా?
చూశానత్తయ్యా, అందరికంటే ఆ శంకరయ్య వాళ్ళ ఇల్లు, ఆ పద్మావతి వాళ్ళ ఇల్లు చాలా బాగుంది. అంటే నా ఉద్దేశం అక్కడ వేసిన మామిడి చెట్లకి మామిడికాయలు బాగా కాశాయి అని చెప్పడంతో అత్తగారు,
అవునా? అయితే ఇప్పుడు మనం ఆ రెండు ఇళ్లకు మాత్రమే మామిడి పళ్ల దొంగతనానికి వెళ్ళాలి. ఒకచోట పచ్చి మామిడి, ఇంకో చోట రసాల మామిడి తెచ్చుకోవచ్చు. పచ్చి మామిడితో పచ్చడి చేసుకోవచ్చు, రసాల మామిడి తినొచ్చు
అని ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. వాళ్ళిద్దరూ మాట్లాడుకోవటం విన్న రోజా భర్త కిరణ్ తన మనస్సులో,
వామ్మో, అంటే ప్రతి సంవత్సరం మామిడి పళ్ళు వీళ్ళు దొంగతనం చేసి తీసుకొస్తున్నారన్నమాట. ఈరోజు మీరు దొంగతనానికి వెళ్తారుగా, మీ పని చెప్తాను
అని అనుకున్నాడు. ఇక ఆ రోజు రాత్రి సమయం అందరూ నిద్రపోతుండగా అత్తకోడళ్ళిద్దరూ కూడా శంకరయ్య ఇంటికి వెళ్లి మామిడికాయలు దొంగతనం చేస్తూ ఉండగా,
మామిడికాయల దొంగలు పట్టుకోండి పట్టుకోండి, మామిడికాయల దొంగలు పట్టుకోండి పట్టుకోండి
అని పెద్దగా కేకలు వేయడంతో అత్తకోడళ్ళిద్దరూ కూడా చాలా భయంతో అక్కడి నుండి పరుగెత్తారు. ఇంతలో చాలామంది అక్కడికొస్తారు. శంకరయ్య బయటకొచ్చి కిరణ్ని పట్టుకుంటాడు.
ఒరేయ్, నువ్వంట్రా కిరణ్ దొంగవి? ఏం దొంగతనానికి వచ్చావురా మా ఇంట్లో?
ఆ మాట వినగానే కిరణ్ కోపంగా,
ఎహె, నేను కాదు దొంగని, నేనే దొంగల్ని చూసి దొంగ దొంగ అని అరిచాను. నువ్వు నన్ను పట్టుకుని దొంగ అంటావేంటి? అయ్యయ్యో కిరణు, పొరపాటు జరిగిపోయిందిలే, నువ్వేంటో నాకు తెలీదా? నన్ను క్షమించు, ఏమనుకోమాక. ఇంతకీ ఆ దొంగలు ఎవరు, ఎక్కడికెళ్లారు? ఆ ఒకళ్ళు మా అమ్మ, ఇంకొకళ్ళు నా భార్య, వెళ్ళి పట్టుకో. ఊరుకోరా, నువ్వు తమాషాగా భలే మాట్లాడతావు. ఇంతకీ ఏం దొంగతనం చేయడానికి వచ్చుంటారాళ్ళు? మీ చెట్టు నిండా మామిడికాయలున్నాయి కదా, అందుకే వాటిని దొంగతనం చేయడానికి వచ్చుంటారు. ఓ, మామిడికాయల దొంగల అయితే మరేం పర్వాలేదులే. ఇప్పటి నుండి మేము ఎటు ఇంట్లో ఉండట్లేదు. బంగారం డబ్బు అన్నీ కూడా తీసుకెళ్తాం. నెల రోజుల దాకా రాము. మామిడి పళ్ళు ఎవరు కోసుకెళ్తే ఏముంది, మేమేమైనా చూస్తామా ఏంటి
అని లోపలికెళ్ళిపోయాడు.
ఈ రోజుల్లో ఎవరికి నిజం చెప్పినా కూడా ఎవ్వరూ నమ్మరు. నీలాంటి వాళ్ళు ఉన్నారు కాబట్టి మా అమ్మ లాంటి వాళ్ళు దొంగతనం సింపుల్గా చేసేసి వెళ్ళిపోతున్నారు. అయినా నీకు లేని బాధ నాకెందుకు
అనుకుని అక్కడి నుండి వెళ్ళిపోతాడు కిరణ్. చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా వెళ్ళిపోతారు. దాన్ని చాటుగా గమనించిన అత్తకోడళ్ళిద్దరూ, చూసారా అత్తయ్య, మీ అబ్బాయి ఎంత పని చేశాడో? మనల్ని పట్టుకొనుంటే మన పరువు ఏమైపోతుంది?
అవును, వీడికసలు కొంచెం కూడా బుద్ధి లేదు, అందుకే ఇలా చేశాడు. అయినా ఇదంతా మనకి ఏం తెలియనట్టుగానే మనముందాం, ఎందుకంటే తర్వాత మనం జాగ్రత్త పడొచ్చు.
అనుకుని మాట్లాడుకుని శంకరయ్య ఎటూ ఇంట్లో ఉండట్లేదు కదా, తర్వాత వద్దామనుకుని అక్కడి నుండి మరో ఇంటికెళ్లారు. అక్కడ మామిడి పళ్ళు దొంగతనం చేసుకుని ఇంటికొచ్చారు.
ఎక్కడికెళ్ళొస్తున్నారు
అని అడిగాడు కిరణ్. నీకు తెలీదా ఏంటి? నువ్వేగా మమ్మల్ని ఇరికించావు.
లేకపోతే దొంగతనం చేయటమేంటి? మీకు మామిడికాయలు కావాలంటే నేను తీసుకొచ్చిస్తాను కదా.
ఒరేయ్ పిచ్చోడా, కొన్న వాటిలో ఏం రుచుంటుందిరా? ఇలా కొట్టుకొచ్చిన వాటిలో చాలా రుచుంటుంది. నువ్వు సంవత్సరం సంవత్సరం లొట్టలేసుకుని పచ్చడి తింటావుగా, అదంతా కూడా ఇలా దొంగతనం చేసిందే. అంతేనా అత్తయ్య? పెరుగన్నంలోకి ఆవురావురమంటూ పండు మామిడి తింటారుగా, అవి కూడా దొంగతనం చేసినవి అని చెప్పండి.
అలా దొంగతనం చేయడమే తప్పని చెప్తున్నాను.
దొంగతనం తప్పేరా, కాని మేం దొంగతనం చేస్తుంది బంగారమో డబ్బో కాదుగా. వాళ్లకి నష్టం లేనిదే కదా మేం దొంగతనం చేస్తుంది. పైగా పచ్చడి పెట్టిన తరువాత ఖచ్చితంగా వాళ్ళింటికి పచ్చడి తీసుకెళ్తాం తెలుసా? అవునండి, మరి పచ్చడి తయారు చేయడానికి ఎంత ఖర్చు అవుతుంది? ఆ ఖర్చు మొత్తం మనమే కదా పెట్టుకుంది.
నిజమే, కానీ ఇలా కాకుండా నా దగ్గర ఇంకొక మంచి ఆలోచన ఉంది. అది చెప్పమంటారా?
ఆ మాటలకి వాళ్ళు ఏంటో చెప్పని అడిగారు. అప్పుడు కిరణ్,
మీరిలా దొంగతనంగా ఇంట్లోకి వెళ్తే ఏదో ఒక రోజు పట్టుబడతారు. అందుకే ఎవరి దగ్గరైతే మామిడికాయలున్నాయో వాళ్ళింటికి మీరెళ్ళి పోయినసారి వాళ్ళకిచ్చిన ఆ పచ్చళ్ల గురించి మాట్లాడి తిరిగి రండి. ఖచ్చితంగా ఆ తర్వాత ఏం జరుగుతుందో చూడండి
అంటూ చెప్పాడు. అందుకు వాళ్ళు కూడా సరే అంటారు. ఆ రోజలా గడిచిపోతుంది. మరుసటి రోజు ఉదయం అత్తకోడళ్ళిద్దరూ కూడా రాజమ్మ ఇంటికి వెళ్ళి ఆమెతో, రాజమ్మొదినా బాగున్నావా? ఆ బాగున్నానొదినా. ఏంటిలా వచ్చారు? ఏం కావాలి? ఏం లేదు, మామిడికాయలు తీసుకొద్దామని మార్కెట్కెళ్తే మంచి మామిడికాయలు దొరకలేదు. పోయినసారి మీకు పచ్చడి పెట్టించాను కదా, అలాగే ఈసారి కూడా పెట్టాలని అనుకుంటున్నాం. కాని మామిడికాయలే మంచివి దొరకట్లేదు. అయ్యో, అందులో ఏముందొదినా, మన చెట్టు నిండా కాయలున్నాయి చూడండి. మీకెన్ని కావాలంటే అన్ని తీసుకొని మాకు కూడా పచ్చడి పంపండి. మీరు పోయిన సంవత్సరం ఇచ్చిన పచ్చడి ఇప్పటిదాకా తిన్నాం, చాలా రుచిగా ఉంది. కేవలం ఒక్క పరిచయానికే నా కోసం అంత దూరం నుండొచ్చి మామిడి పచ్చడి ఇచ్చారు మీరు. ఈ సంవత్సరం నేను ఈ మాత్రం చేయలేనా? ఆ మాటకి వాళ్ళు చాలా సంతోషించారు. ఆ మామిడికాయలన్నీ కూడా కోసుకొని ఇంటికెళ్తారు. ఇక ఇద్దరూ కూడా పచ్చడి తయారు చేసి తీరికగా కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. మీ అబ్బాయి చెప్పిన ఐడియా భలేగా ఉందత్తయ్యా. ఇది వర్కౌట్ అవుతుందని అస్సలు అనుకోలేదు. ఏదేమైనా మంచి ఆలోచన చేశారు.
మరి నా కొడుకంటే ఏమనుకున్నావు? చాలా తెలివైనవాడు, అందుకే గొప్ప ఆలోచన చెప్పాడు
అంటూ మాట్లాడుకుంటున్నారు. తర్వాత ఆ పచ్చడి తీసుకెళ్లి రాజమ్మకిచ్చారు. ఆమె చాలా సంతోషిస్తుంది. అలా అత్త కోడళ్ళిద్దరూ కూడా అక్కడ చుట్టుపక్కల ఎవరి దగ్గరైతే మామిడి చెట్లున్నాయో వాళ్ల దగ్గరికి వెళ్ళి పోయిన సంవత్సరం పచ్చడి గురించి చెప్పి, ఆ మాట ఈ మాట చెప్పి వాళ్ల నోటే కాయలు తీసుకెళ్ళండి అనేలాగా చేసేవారు. అలా వాళ్ళింట్లో మామిడికాయ పచ్చడి రెడీ అవుతూ ఉంది. ఇక దాన్ని బయట అమ్ముకుని డబ్బు సంపాదిస్తారు. అలా ఉండగా కిరణ్ ఇంటికి వస్తూ ఉండగా దారిలో ఒక పంతులుగారి చెట్టుకి చాలా మామిడికాయలుండటం చూశాడు. ఇక అతను సరాసరి ఇంటికి వచ్చి తన తల్లితో,
అమ్మా, ఊళ్ళో ఉన్న అన్ని మామిడి చెట్లు మామిడి పళ్ళు ఖాళీ అయిపోయాయి. ఒక్క పంతులు గారింట్లో మామిడి చెట్టుకు మాత్రం బాగా కాయలున్నాయి. అతన్నెందుకు వదిలిపెట్టారు? వామ్మో, ఆ పంతులు గారు మామూలోడు కాదు. పోయినసారి మామిడికాయలు దొంగతనం చేసి పచ్చడి పెట్టి అతనికి ఇచ్చాం. ఈ సంవత్సరం అతని దగ్గరికి వెళ్తే ఈ మార్కెట్లో కాకపోతే పక్కూరి మార్కెట్లోకెళ్ళి కాయలు తెచ్చుకోవచ్చు కదా అని అన్నాడు పీసినారోడు. అందుకే వదిలేశాం. ఇలాంటి వాళ్ళ ఇంట్లో దొంగతనం చేయడంలో తప్పేం లేదమ్మా. మనం అతనికి మేలు చేసినా అతను మనకు మేలు చేయలేదు చూడు. అలాంటి వాళ్ళకి ఇలాగే బుద్ధి చెప్పాలి. ఈరోజు నేను మీతో పాటు దొంగతనానికి వస్తాను. ఆ పంతులు గారి ఇంటికి వెళ్ళి మొత్తం తీసుకొచ్చేద్దాం.
అందుకు ఆమె కూడా సరే అంది. ఇక ఆ రోజు రాత్రి ముగ్గురూ కూడా దొంగతనానికెళ్తారు. అక్కడ ఉన్న మామిడికాయలు మొత్తం దొంగతనం చేసి అక్కడి నుండి ఇంటికొస్తారు. ఇక ఇంటికొచ్చి దాని గురించి చెప్పుకుంటూ నవ్వుకుంటారు. ఆ రోజలా గడిచిపోతుంది. మరుసటి రోజు ఉదయం పంతులుగారు మామిడి చెట్టు చూసి,
ఓరి దేవుడా, నా మామిడికాయలు మొత్తం ఎవరు దొంగతనం చేశారు? అయ్యయ్యో, మామిడికాయలన్నీ పోయాయే
అంటూ బోరున ఏడుస్తుంటాడు. అప్పుడే అటుగా అత్తకోడళ్ళిద్దరూ కూడా కావాలని మామిడికాయలమ్ముతూ వస్తారు. అతను వాటిని చూసి,
ఈ మామిడికాయలు అచ్చం మా చెట్టుకు కాసిన మామిడికాయల్లాగే ఉన్నాయే. ఏ మామిడికాయలైనా ఒకేలాగా ఉంటాయి. అయినా మీరే చెప్పారు కదా పక్కూరికెళ్ళి మామిడికాయలు తెచ్చుకోమని. మేము పక్కూరికెళ్ళి మామిడికాయలు తెచ్చుకున్నాం. అయినా నిన్నటి వరకు మీ చెట్టుకి మామిడికాయలు ఉండాలి కదా, మొత్తం కోసుకుని ఇంట్లో పెట్టుకున్నారా? కాదు, ఎవరో దొంగతనం చేసి తీసుకెళ్లిపోయారు. మీలాంటి కుళ్ళు బుద్ధున్న వాళ్ళకి అలాగే జరగాలి. మంచి పని జరిగింది. నాకేమీ కుళ్ళు బుద్ధి లేదమ్మా. మా మామిడికాయలన్నీ కూడా నేను కోసి కొంచెం పేదవాళ్లుంటారు కదా, వాళ్ళకి నేనే స్వయంగా పచ్చళ్ళు తయారు చేసి ఇస్తాను. ప్రతి సంవత్సరం మామిడికాయలు ఎవరో కొన్ని కోసుకెళ్తూ ఉండేవాళ్లు. నేనేమీ అనేవాడిని కాదు. కానీ ఈ సంవత్సరం మొత్తం కోసుకెళ్లారు. అదే నాకు బాధగా ఉంది.
ఆ మాట వినగానే అత్తాకోడళ్ళు కొంచెం బాధపడుతూ ఆయన్ని తప్పుగా అర్థం చేసుకున్నారని మనసులో అనుకుని,
అయ్యయ్యో, మీరు మంచి పని కోసం వాటిని ఉంచారు కదా. మా దగ్గర ఈ మామిడికాయలు తీసుకోండి. ఆ పేదవాళ్లకు మీరే ఊరగాయ చేసివ్వండి.
ఆ మాటకి అతను చాలా సంతోషిస్తూ వాటిని తీసుకుని,
మీకు కూడా నేను ఊరగాయ చేసి పంపిస్తాను. అయ్యయ్యో, మరేం పర్వాలేదులే, ముందు పేదవాళ్లకివ్వండి
అని అక్కడి నుండి తిరిగి ఇంటికొస్తారు. ఇక జరిగిన విషయాన్ని కొడుక్కి చెప్పి బాధపడతారు.
అయ్యయ్యో, అంత మంచితన్ని మనం అపార్థం చేసుకున్నాం. పోనీలేండి, భగవంతుడు మళ్ళీ ఆ మామిడికాయలు అతని దగ్గరికే చేర్చాడు. అంతే చాలు. ఇక మీరు ఎవరి దగ్గర దొంగతనం చెయ్యకండి, వాళ్ళిస్తేనే తీసుకోండి.
మేము అలాగే అనుకున్నాం. ఎవరైనా మామిడికాయలు మనకిచ్చి పచ్చడి పెట్టమంటేనే పెడతాం, లేదంటే లేదు అని అన్నారు. వాళ్ళనుకున్నట్టుగానే చాలామంది వాళ్ళ దగ్గరికొచ్చి పచ్చళ్ళు పెట్టించుకుని వెళ్తుంటారు. పంతులుగారు వాళ్ళకి ప్రతి సంవత్సరం ఒక పచ్చడి డబ్బానిస్తూ ఉంటాడు. అలా అందరూ కూడా సంతోషిస్తారు.